Maharashtra ఉప ముఖ్యమంత్రి విమాన ప్రమాదంలో మృతి. రాష్ట్ర పాలన కొనసాగింపుపై ప్రస్తుత సందిగ్ధ స్థితి. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న ప్రైవేట్ విమానం ప్రమాదానికి గురైంది. బారామతి సమీపంలో ల్యాండింగ్ ప్రయత్నంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా వ్యవస్థపై తక్షణ ప్రభావం ఏర్పడి అధికారులు పరిస్థితిని సమీక్షించే దశలో ఉన్నారు. రాష్ట్ర పాలన వ్యవస్థ ప్రస్తుతం ఒక మార్పు దశలోకి ప్రవేశించింది. అందుబాటులో ఉన్న సమాచారాన్ని బట్టి ల్యాండింగ్కి ముందుగా ప్రైవేట్ విమానం ప్రమాదానికి గురైనట్లు అధికారులు తెలిపారు. ఆ విమానంలో ప్రయాణిస్తున్న ఐదుగురు ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగిన వెంటనే రెస్క్యూ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం రోజువారీ పనితీరు అంతరాయం లేకుండా కొనసాగించడం కీలక అంశంగా మారింది. అందువల్ల ఆర్థిక మరియు పాలనా నిర్ణయాల ప్రక్రియ కొనసాగింపుపై ప్రస్తుతం అధికార వర్గాల దృష్టి కేంద్రీకృతమైంది. ఇదే సమయంలో ప్రమాదానికి గల కారణాలపై అధికారిక దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఆ దర్యాప్తు పూర్తయ్యే వరకు ఖచ్చితమైన కారణాలపై స్పష్టత వచ్చే అవకాశం లేదు. ఈ దశలో అధికారులు ప్రస్తుతం ఏ అంశాలను పరిశీలిస్తున్నారు అన్నదే ప్రధానంగా గమనించవలసిన విషయం. ప్రమాదంపై పౌర విమానయాన అధికారులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. అందుబాటులో ఉన్న సాంకేతిక సమాచారాన్ని పరిశీలిస్తూ తదుపరి చర్యలకు అవసరమైన అంశాలపై వారు సమీక్ష జరుపుతున్నారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా పనితీరు ఆగకుండా కొనసాగేందుకు తాత్కాలిక ఏర్పాట్లపై చర్చ కూడా జరుగుతుంది. పాలనా బాధ్యతలు ప్రస్తుతం ఎవరి ఆధీనంలో ఉండాలి అన్న అంశాన్ని ప్రభుత్వ వర్గాలు గమనిస్తున్నాయి. ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు తుది నిర్ణయాలపై స్పష్టత రావడానికి కొంత సమయం పట్టే అవకాశం కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో పరిపాలన నిరంతరను ప్రస్తుతం ఎలా నిర్వహిస్తున్నారు అన్నదే అధికారులు ప్రధానంగా పరిశీలిస్తున్న అంశంగా ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.